అధ్యక్ష, ఇక రుణమాఫీ కథ ఎట్లుంది అధ్యక్ష వీళ్ళదంటే పంచపాండవులు మంచం కోళ్ళ కథ అధ్యక్ష. ఏకకాలంలో ఏకకాలంలోని రెండు రెండు ప్రకటనలు ఇస్తారు అధ్యక్ష. ఎవరన్నా ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఒకటేసారి ప్రకటన ఇవ్వాలి. ఏకకాలంలో రుణమాఫీ రెండు సార్లు ప్రకటనలు, మీ పత్రికల నిండా వీళ్ళ ముఖార విందాలు. అధ్యక్ష, నేను అడిగేది ఒకటే అధ్యక్ష, దయచేసి రైతులను మోసం చేయడం ఆపండి. నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రభుత్వం చెప్తుంది, లక్షన్నర వే లక్షన్నర రూపాయల దాకా రుణమాఫీ అయిపోయిందన్నారు. కేసీఆర్ గారు మొదటిసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే దానికి అయిందే పదహారు వేల కోట్లు. మరి మీరు లక్షన్నర చేస్తే ఎందుకు కేవలం పదకొండు పన్నెండు వేల కోట్లు అవుతున్నది? ఇది రైతులకు తెలియదా? ఎన్ని కటింగ్లు పెడుతున్నారు మీరు? ఎంతమంది మీద ఆంక్షలు పెడుతున్నారు? రేషన్ కార్డుల పేరిట, ఫ్యామిలీ పేరిట ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో గౌరవ ఎమ్మెల్యేలు మీ మీ నియోజకవర్గాల్లో అడిగితే తెలుస్తుంది అధ్యక్ష. వీళ్ళు చెప్పినారు అధ్యక్ష, మొదలు నలభై వేల కోట్లు అన్నారు రుణమాఫీ, తర్వాత ముప్పై ఐదు అన్నారు, తర్వాత కేబినెట్ లో ముప్పై ఒక్క వేలు అన్నారు, మరి బడ్జెట్ లో చూస్తే ఇరవై ఐదు వేల కోట్ల అధ్యక్ష. అంటే ఎక్కడ ఆగుతుందో ఆఖరికి తెలియదు అధ్యక్ష. ఇప్పటిదాకా చేసింది కేవలం పన్నెండు వేలు. చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు పత్రికల్లో ప్రకటనలు మాత్రం రెండు సార్లు మూడు సార్లు ఏకకాలంలో రుణమాఫీకి అధ్యక్ష.